గుడ్ మార్నింగ్, నమస్తే. తప్పైతే క్షమించండి, దయచేసి అన్యదా భావించద్దండి. ఈరోజు టీటీడీ సమావేశంలో చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఓ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో 1000 ఆలయాలు నిర్మిస్తారంట. ఎక్కడ? దళిత వాడల్లో అంట. ఆ పేరు తీసుకోవడానికి కూడా నేను ఇబ్బంది పడుతున్నాను. ఎందుకు దళిత వాడలు, దళితులు అని మనం వెలేసినట్టు మాట్లాడడం సుప్రీంకోర్టు గైడ్లైన్స్లో కూడా ఉందనుకుంటా, అలా మాట్లాడకూడదని క్షమించండి. కానీ సోషల్ మీడియాలో వచ్చిన వార్త ఆధారంగా చెప్తున్నాను. దళిత వాడల్లో 1000 ఆలయాలు నిర్మించడానికి టీటీడీ నిర్ణయించుకుంది. ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్కి 6 ఆలయాలు, అంటే ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్లో 5, 6, 7 దళిత వాడలు ఉన్నట్టు వీళ్ళు గుర్తించినట్ట. ఇది దేనికోసమంట? మత మార్పిడుల నేపథ్యంలో, మత మార్పిడుల నివారణలో భాగంగా, అంటే భక్తి చింతనతో కాదు, హిందూ మత వ్యాప్తి కోసం కాదు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతిష్టత కోసం కాదు, వాటి అభివృద్ధి కోసం కాదు, వెంకటేశ్వరుడి మీద ఉన్నటువంటి భక్తి భావంతో కాదు, ఆధ్యాత్మిక చింతనతో కాదు, ఆధ్యాత్మిక వ్యాప్తితో కాదు, ధర్మ వ్యాప్తితో కాదు, మత మార్పిడుల నివారణ కోసం. నా మదిలో మెదిలిన ఓ ప్రశ్న అన్నమాట. ఇంకోటి, దళిత వాడల్లో నిర్మిస్తున్న అసెంబ్లీ సెగ్మెంట్కి 6 గుర్తించాం, 6 మేము నిర్మిస్తాం ఆలయాలు అంటున్నా. దళిత వాడల్లో నే మత మార్పిడులు జరుగుతున్నాయా? అది గుర్తించిందా టీటీడీ బిఆర్ నాయుడు గారు? అంటే దళిత వాడల్లోనే మత మార్పిడులు ఎక్కువ ఉన్నట్ట, అక్కడ మత మార్పిడులను నివారించడం కోసమే అక్కడ ఆలయాలు నిర్మిస్తున్నారు బిఆర్ నాయుడు గారు? సో ఎలా మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు దళితులంటే అంత చిన్న చూపు ఎందుకు? దళిత వాడలంటే అంత చిన్న చూపు ఎందుకు? మన మతాన్ని గౌరవించుకుందాం, మన మతం వ్యాప్తి కోసం పనిచేసుకుందాం, రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కులతో మన మతం కోసం, మన మత విశ్వాసాల కోసం పనిచేసుకుందాం. అంతేకాని ఇతర మతాల మీద ద్వేషంతో, ఇతర మతాల మీద ఈర్ష్యతో మనం ఇలాంటి పనులు చేస్తున్నారనే భావన కూడా కలుగుతుంది బిఆర్ నాయుడు గారు. మరి అదే దళిత వాడల్లో మీరు నిర్మిస్తున్న ఆలయాలలో అదే దళితులు, దళితులు అంటే ఎవరు? హిందూ సమూహమే కదా. వాళ్ళే మత మార్పిడి జరుగుతోంది అని చెప్పే కదా మీ ఆవేదన కావచ్చు, ఇంకోటి కావచ్చు. మరి వారినే ఆ దేవాలయంలో పూజారులుగా మీరు నిర్మిస్తారా, నియమిస్తారా? ఆ కుటుంబాలే ఆ దేవాలయాలకు చెలాయించేలా ఆధిపత్యం, పూర్తి సర్వ హక్కులు, సర్వాధికారాలు ఆ దళిత వాడల్లో నివసించే ఆ దళితులకే మీరు ఇస్తారా? బిఆర్ నాయుడు గారు సమాధానం చెప్పాలి. లేదా ఇది రాజకీయంగాను లేదా ఇంకో రకంగా దుర్బుద్ధితో చేస్తున్నట్టుగా అర్థం చేసుకోవాల్సి వస్తుంది. Thank you, క్షమించండి.